హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నెల్లిమర్ల గ్రామ దేవత అయినటువంటి శ్రీ పూడమ్మ తల్లి వనం గురించి ఈరోజు మేము చెబుతాను. ఈ టెంపుల్ రామతీర్థాల జంక్షన్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం వెదురు చెట్లతోనే పూర్తిగా కప్పి ఉంటుంది. ఈ టెంపుల్కి రావడానికి మీకు రామతీర్థాల జంక్షన్ నుండి చాలా ఆటోలు అయితే అవైలబుల్గా ఉంటుంది. గుడి లోపలే మీకు కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా దొరుకుతాయి. ఈ గుడి ఆవరణంలో ఉన్న ప్రతి చెట్టు దగ్గర ఏదో ఒక అమ్మవారి ప్రతిమ అయితే ఉంటుంది. ఈ పూడమ్మ తల్లి టెంపుల్కి విజయనగరం నుండి చాలా చో మూల మూల గ్రామాల నుండి కూడా చాలా భక్తులు వస్తుంటారు. చాలామంది ఎక్కువ మంగళవారం, ఆదివారం అయితే ఇక్కడ చాలా రష్గా ఉంటుంది. ఆ రోజు పూడమ్మ తల్లికి చాలా ఇక్కడ పెద్ద జాతరలాగా అయిపోతూ ఉంటుంది. ఈ గుడి చాలా ప్రాముఖ్యత పొందడానికి మెయిన్ కారణం, ఎవరైనా భక్తులు ఏమైనా కోరుకుంటే వారి కోరికలు త్వరగా నెరవేరిపోతాయి. ఈ అమ్మవారి టెంపుల్లో మెయిన్ ఎక్కువగా కోడులు, మేకలు, గొర్రెపోతులు బలి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రధాన దేవాలయం ఎదురుగా పోతురాజు గారి బొమ్మ ఉంటుంది. దాని ఎదురుగా మెయిన్ గుడి అయితే ఉంటుంది. ఇదేనండి ఆ గుడి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి, దీపాలు పెట్టడానికి గుడికి కుడివైపున ఒక రావి చెట్టు ఉంటుందండి. దాని దగ్గర మీరు కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు అక్కడ అమ్మవారి పాదాల దగ్గర. పదండి, గుడి చుట్టూ ఒక ప్రదర్శన వేసుకొని లోపలికి వెళ్ళి తల్లిని దర్శించుకుందాం. నా చిన్నప్పుడైతే గుడి ఇలా ఉండేది కాదండి, మామూలుగా ఉండేది, మొత్తం బంకమట్టితోనే. కాకపోతే చాలామంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేర్చగానే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా కొందరు టైల్స్ వేయడం, కొందరు గ్రిల్స్ వర్క్ చేయించడం, కొందరు గుడి ఆర్చ్ కట్టడం, అలా రకరకాలుగా వాళ్ళు ఏమేమి మొక్కుకున్నారో ఆ మొక్కులు తగ్గట్టుగా వాళ్ళ కోరికలు నెరవేర్చుకునేవారు. ఇక గుడి హిస్టరీ గురించి మాట్లాడితే కనీసం వంద నూట యాభై సంవత్సరాల క్రితం ఒక బైరెడ్డి వంశస్థులకి కలలో ఈ పూడమ్మ తల్లి కనిపించిందంట. కనిపించి నా పాదాలు అక్కడ ఉన్నాయి, దాని చుట్టూ వెదురు కొమ్మలు గట్టా నాటు అని చెప్పిందంట. వెంటనే ఆ పక్క రోజు మార్నింగ్ వెళ్ళి చూడగానే నిజంగా అమ్మవారి పాదాలు అతనికి కనిపించేసరికి నిజ ఆ చుట్టు ప్రాంతంలో మొత్తం వెదురు కొమ్మలు గట్ట నాటి ఏకన్నా పెద్ద వనంలాగా తయారు చేశారు. ఇదిగోండి, ఇదే మా పూడమ్మ తల్లి వారి పాదాలు. ముందైతే ఇవి రాతి పాదాలు ఉండేవి. కాకపోతే ఎవరెవరో నాయకులు గట్టా మొక్కులు మొక్కుకొని వాళ్ళు వాళ్ళ మొక్కులు కోరికలన్నీ తీరిన తర్వాత వాటిని ఇలా ఇతర పాదాలు, ఇతర పూతలు గట్టా వేశారు. అమ్మవారికి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టమండి. మా నెల్లిమర్ల గ్రామ దేవత అయిన పూడమ్మ తల్లికి తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి గ్రామ పండుగ అయితే జరుగుతుందండి. అప్పటి వరకు ఊరి చివర ఉన్న అమ్మవారిని డప్పుల మేళాలతో అమ్మవారిని ఊరి చివరి నుండి ఊర్లోకి తీసుకొస్తారండి పండగ వరకు. ఆ పండగ అంతా అయిన తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ అమ్మవారిని అదే వనంలోకి వెళ్ళి ప్రతిష్ఠిస్తారు.
ఈ గుడికి నెల్లిమర్ల వాళ్ళే కాదండి, చాలా విజయనగరం నుండి మూల మూలాల నుండి కూడా చాలామంది వస్తారు. చాలామంది వచ్చిన వాళ్ళు వెంటనే వెళ్ళిపోకుండా ఇక్కడే వంటలు గట్టా వండుకుంటూ ఆ వనంలోనే కూర్చుని తింటూ ఒక పిక్నిక్లా జరుపుకుంటూ తిరిగి వెళ్ళిపోతారు. ఇలా వచ్చిన భక్తులకి వండుకోవడానికి కావాల్సిన సామాగ్రి కూడా ఇక్కడ ఈ గుడి ఆ ప్రాంగణంలో మీకు రెంట్కి అయితే దొరుకుతాయండి. ఇలా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ వనంలో చివరిలో ఒక నాగదేవత పుట్ట కూడా ఉందండి. అక్కడ కూడా వెళ్ళి నాగదేవతను కూడా దర్శించుకుందాం పదండి. చూసారా అండి, చాలామంది టెంట్లు గట్ట వేసుకొని ఫంక్షన్లు గట్ట చేసుకుంటున్నారు ఇక్కడ. ఈమెనేనండి నాగదేవత. నా చిన్నప్పుడైతే ఇక్కడ పొ- ఒరిజినల్ పుట్ట అయితే ఉండేది. కాకపోతే ఇక్కడ వర్షాలు గట్ట పడినప్పుడు ఆ పుట్ట గట్ట పాడైపోతుందని వీళ్ళు సిమెంట్తోనే ఆ పుట్ట ఆకారంలోనే బాగా కట్టేశారు. ఈ దేవాలయమేనండి మా కోరికలు తీర్చే కల్పవల్లి అయినటువంటి శ్రీ పూడమ్మ తల్లి టెంపుల్ నెల్లిమర్ల. మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. తల్లి యొక్క క- కరుణా కటాక్షాలు కూడా మీకు కూడా సిద్ధిస్తాయి. జై పూడమ్మ తల్లి.